హాయ్ అండి, welcome to Vijaya's Dasari. Sankranti అంటేనే పెద్ద పండగ. ఈ పెద్ద పండగకి అరిసెలు వండితేనే కంప్లీట్ అవుతుంది. కేజీ బియ్యంతో చేసిన ఈ అరిసెలు అసలు ఎక్కడెక్కడ ఎంత వాడాలి, ఎలా వాడాలి, బెల్లం ఎంత తీసుకోవాలనేది మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను కొత్త బియ్యం తీసుకున్నాను. ఈ అరిసెలకి కొత్త బియ్యం కానీ రేషన్ బియ్యం కానీ టేస్టీగా ఉంటాయి. నేను ఇక్కడ కొత్త బియ్యం తీసుకున్నాను. ఇవి రెండు రోజుల నుంచి నానబెట్టుకొని చక్కగా ప్రతి పూటకి వాష్ చేసుకొని చక్కగా వడేసుకొని ఇప్పుడు మరిగి పంపించాను. కేజీ పిండికి ముప్పావు కేజీ బెల్లం పడుతుందండి. సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం పడుతుంది. ఈ బెల్లం అనేది తురుముకొని చక్కగా పక్కన పెట్టుకోవాలి. పిండిని ఇలా చెక్ చేసుకోండి. అలా ముద్దలాగా అయినప్పుడు అది తడి ఉందని అర్థం. అది ముద్దలా అవ్వకుండా ఇలా పొడి పొడిలాడుతుందంటే తడి ఆరిపోయిందని అర్థం. తడిగా ఉన్నప్పుడే చక్కగా వస్తాయండి ఈ అరిసెలు. పొడి పొడిగా ఉంటే విరిగిపోతాయి. అవి జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ పిండిని రెండు సార్లు జల్లించుకోవాలి. దాంట్లో ఉన్న రవ్వ కానీ నలకలు కానీ ఏమన్నా ఉంటే కంప్లీట్గా వచ్చేస్తాయి. సాఫ్ట్గా కూడా వస్తాయి అరిసెలు. జల్లించుకున్న పిండిని ఇట్లాగా ఒత్తుకోవాలండి. అది తడి అనేది అస్సలు ఆరిపోకూడదు. ఇలా అనుకోవటం వల్ల అది తడి ఉంటుంది, దాంట్లో తేమ అనేది. ఇందాక తురుము పెట్టుకున్న ఈ బెల్లంలో ఒక చిన్న గ్లాస్తో, అంటే టీ గ్లాస్ అంతా వాటర్ పోసుకొని మళ్ళీ అదే గ్లాస్తో ఒక హాఫ్ పోసుకోండి, గ్లాసున్నర పోసుకోండి. ఇలా ఏదైనా కొంచెం మందంపాటి గిన్నె లాంటిది ఉంటే పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ కుక్కర్ గిన్నెని దాని మీద పెట్టుకొని మరగనివ్వాలి. ఈ బెల్లం కొంచెం ఇట్లాగా కరిగిపోయిన తర్వాత ఒకసారి వడకట్టుకోండి. దాంట్లో నలకలు కానీ చిన్న చిన్న పుల్లలు ఏమైనా ఉంటే శుభ్రం కంప్లీట్గా వచ్చేస్తాయి. కేజీ అరిసెల పిండి అయితే ఒక్కళ్ళమే చేసేసుకోవచ్చండి సింపుల్గా. ఇలా టీ స్ట్రైనర్ కానీ జ్యూస్ స్ట్రైనర్ కానీ ఏదైనా ఉంటే ఇలాగా వడగట్టేసుకోవాలి నీట్గా. ఇప్పుడు ఈ కుక్కర్లో కొంచెం మామూలు వాటర్తో వాష్ చేసుకొని ఈ వడగట్టుకున్న పాకం మొత్తం మళ్ళీ దాంట్లో వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మరగనివ్వండి. ఇక్కడే మనం జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ లేత పాకం కాదు, ముదురు పాకం కాకుండా నేను మీడియంగా ఉన్న పాకాన్ని తీసుకుంటున్నాను. కొత్తగా వంట రాని వాళ్ళు కూడా ఇలా చూసి చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చండి. నేను ఎక్కడ స్కిప్ చేయకుండా మీకు వివరంగా అర్థమయ్యేలాగా చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ ప్లేట్లో కొంచెం వాటర్ పోసుకొని ఈ తయారైన పాకాన్ని ఒక స్పూన్ దాకా ఇలా వేసుకోండి. దాంట్లో చూడండి, ఒక జెల్లీ బాల్ లాగా ఫామ్ అవుతుంది మనకి. చూడండి, చా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. అట్లా జెల్లీ బాల్ లాగా సాఫ్ట్ సాఫ్ట్గా అలా బాల్ అవ్వాలి. ఇప్పుడు మనకి మీడియం పాకం వచ్చినట్లు. ఈ పాకం స్టవ్ పైనే సిమ్లో పెట్టుకొని ఇట్లాగా బియ్యం పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత స్టవ్ పైన దించేసుకొని ఇట్లాగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ రావాలి మనకి. చక్కగా ఇలా చేత్తోకి తీసుకోంలోనే ఇట్లాగా బాల్ లాగా వచ్చేసింది సాఫ్ట్గా. చూడండి, ఇప్పుడు ఈ పిండి అయితే సుమారు అరగంట గంట పాటు కొంచెం చల్లారనివ్వండి. మరీ కూల్గా కాదు, కొంచెం గోరువెచ్చగానే ఉండాలి. ఇప్పుడు ఈ కుక్కర్లో ఉన్న ఈ చలివిడి పిండి మనకి చల్లారిపోకుండా ఉండటం కోసం ఇట్లాగా ఒక ఆకు లాంటిది పెట్టేసుకున్నాను. కొంచెం పిండి ముద్దలు కొంచెం కొంచెం తీసుకుంటూ ఇట్లాగా అరిటాకు కానీ లేదంటే ఒక పాల కవర్ లాంటిది కానీ ఉంటే మీరు దాని మీద ఇట్లాగా నెయ్యి అప్లై చేసుకొని ఇలా చేత్తోనే ఒత్తేసుకోవచ్చండి. ఇలాగ చేత్తో ఒత్తేది కూడా చూపిస్తున్నా చూడండి. ఇలాగా ఈ పిండి ముద్ద పెట్టుకొని మీరు గట్టిగా ప్రెస్ చేయకూడదు, జస్ట్ ఇలా పై పైన టచ్ చేస్తూ దాన్ని రౌండ్గా చేసుకోండి నేను చూపించినట్లుగా. ఈ లోపు నేను స్టవ్ పైన కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని సిమ్లో పెట్టుకున్నాను. ఇది తయారు చేసుకునే లోపు అది ఈ లోపు హీట్ ఎక్కుతూ ఉంటుంది. ఈ అరిసెలు వేసినప్పుడు మీరు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి, హైలో వద్దు, సిమ్లో వద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల లోపల కూడా పిండి చక్కగా కుక్ అవుతుంది. చూడండి, అసలు చక్కగా పై పైన ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా చేసుకోవాలి. ఈ అరిసెలకి చిన్న చిన్న టెక్నిక్స్తో కూడా చక్కగా చేసుకోవచ్చండి. ఈ ప్లెయిన్ అరిసెలతో పాటు నేను నువ్వులతో కూడా ఎలా వేసుకోవాలో చూపిస్తాను. డైరెక్ట్గా పిండిలో నువ్వులు వేయలేనప్పుడు ఎలా వేసుకోవాలనేది ఈ అరిసెల మీద కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, చేతితో చక్కగా ఇలా నీట్గా తయారు చేసుకొని నేను ఆల్రెడీ స్టవ్ పైన కడాయి పెట్టుకున్నాను కదా, ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు చక్కగా ఈ అరిసెలన్నీ దాంట్లో వేసేసుకోవచ్చు. చూడండి ఎలా పొంగుతూ చక్కగా పర్ఫెక్ట్గా విడిపోకుండా ఎంత బాగా వచ్చాయో. ఈ వేసిన అరిసెలను మాత్రం మీరు అస్సలు కదపొద్దండి, దాన్ని ఏం టచ్ చేయకండి. జస్ట్ కావాలంటే దాని మీద ఇట్లా ఆయిల్ లాగా పోసుకోండి, పొంగుతాయి. చూడండి చక్కగా పూరి పొంగినట్టు పొంగుతుంది. ఈ పర్ఫెక్ట్ కొలతలతో నేను చెప్పినట్లుగా చేస్తే విరిగిపోకుండా చక్కగా ఇలాగ నీట్గా వస్తాయండి. ఒకసారి అందరూ ట్రై చేయండి. ఇప్పుడు ఈ అరిసెలు తీసుకున్న తర్వాత మనం ఏదన్నా అరిసెలు ఒత్తేది ఉంటుంది కదండి, ఆయిల్ ఇలా తీసేసేది, అది లేకపోయినా పర్వాలేదు. ఇట్లా చిల్లులు గెరట్లు రెండు ఉంటే దాంతో ఎలా తీసుకోవాలో ఆయిల్ కూడా నేను చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇలా నీట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా చక్కగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ తెలియని వాళ్ళకి, కొత్త వాళ్ళకి చిన్న టిప్ అండి. ఇక్కడ మీరు వేడివేడిగా తీసిన అరిసెలు కొంచెం చల్లారనివ్వాలి. బయటికి తీసిన తర్వాత మీరు ఒకేసారి ఒకదాని మీద ఒకటి వేడివేడిది వేసేస్తే అది వేడికి చెమ్మ తేమలాగా వచ్చేస్తుంది. అందుకని ఇది ఎంత ఆరితే అంత క్రిస్పీగా వస్తాయి. మనం తీసిన వెంటనే మెత్తగానే ఉంటాయి ఫస్ట్. అందుకని ఆయిల్లో నుంచి బయటికి తీసిన తర్వాత ఒకదాని పక్కన ఒకటి ఇలా ఆరేలాగా పెట్టుకోండి. చూడండి, ఇట్లా చిల్లులు గెరట్లు కనుక మీ దగ్గర రెండు ఉంటే ఇట్లాగా అట్ల కాడైనా సరేనండి, ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టుకొని ఈ ఆయిల్ అంతా కూడా తీసేసేలాగా ఇలా ప్రెస్ చేసుకోండి చాలు. ఇలాంటి చిన్న సింపుల్ టెక్నిక్స్తో మనం చేసుకోవచ్చండి. అసలు మీ దగ్గర అరిసెలు ఒత్తేది ఉంటే మాత్రం డైరెక్ట్గా దాని మీద వేసుకొని ప్రెస్ చేసుకోండి.
ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం సిమ్లో పెట్టుకొని నేను ఫస్ట్ చెప్పినట్లుగా మీరు నువ్వులు కనుక పిండిలో డైరెక్ట్గా వేయలేనప్పుడు చూడండి ఇట్లాగా ఫస్ట్ అడుగును చల్లుకొని తర్వాత దీనిపైన చల్లుకొని చక్కగా ఇలాగా ప్రెస్ చేసుకోండి హ్యాండ్తో. నువ్వులు డైరెక్ట్గా వేసుకునే వాళ్ళు పాకం పట్టేటప్పుడే ఈ పాకంలో వేసేసుకోండి, సరిపోతుంది. లేదు మాకు ఇట్లా ప్లెయిన్గా కావాలి, నువ్వులతో కావాలనుకున్నప్పుడు మాత్రం ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ నువ్వుల అరిసెల్ని ఇట్లా వేడివేడి నూనెలో ఇట్లా వేసుకుంటే చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో పూరీలాగా. మీకు కుదిరితే కొత్త బియ్యం కానీ లేదంటే రేషన్ బియ్యంతో చేసుకోండి. అసలు పాత బియ్యం అనేది వాడొద్దు, సరిగ్గా రావు.
ఈ ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి కూడా వేసుకొని నేతి అరిసెలు కూడా చేసుకోవచ్చు. నెయ్యి అంటే పెద్దగా ఇష్టపడిన వాళ్ళు ఇట్లా ఆయిల్లో వేసుకొని నెయ్యి మాత్రం ఇట్లా అప్లై చేసుకోండి వేసుకునేటప్పుడు, బాగుంటాయి.
ఇలా కడాయిలో రెండు మూడు వేసుకున్నప్పుడు ఒకదానికొకటి డిస్టర్బ్ చేయకుండా ఒకటి ఫ్రై అవుతూ ఉంటే దాన్ని కొంచెం ఇలా పక్కకు అనుకుంటూ ఉండండి. చూపించినట్లుగానే ఇట్లా చిల్లులు గెరెట్తో దీంట్లో కూడా ఇలా ఆయిల్ అంతా ఇలాగ పోయేలాగా ప్రెస్ చేసుకోండి ఆ రెండింటి మధ్యలో. ఇంతేనండి, చాలా సింపుల్. అసలు చిన్న చిన్న టెక్నిక్స్తో యాస్టీస్గా నేను చూపించినట్లుగానే మీరు చేసుకోండి, అంత పర్ఫెక్ట్గా వస్తాయో చూడండి. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా మాకు కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారండి అరిసెలు? సేమ్ ఇలాగే చేస్తారా, ఇంకేదైనా డిఫరెంట్గా చేస్తారా? మాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Yours Vijayas Dasari.